హలో అండి, నా పేరు సురేఖ, టేస్టీ ట్రీస్కి మీకు స్వాగతం. ఈరోజు నేను వింటర్ స్పెషల్గా మన ఇంట్లోనే క్యాటరింగ్ స్టైల్లో ఈజీగా చేసుకొని నెయ్యి వాసనతోటి గుమ్మ గుమ్మలాడిపోయే సింపుల్ స్టిక్స్ తోటి, స్టెప్స్ తోటి సూపర్గా రిజల్ట్ వచ్చేటువంటి పర్ఫెక్ట్ క్యారెట్ హల్వాని ఎలా చేయాలో తెలుసుకుందాం. అది కూడా ఎలాంటి కోవా కానీ కండెన్స్ మిల్క్ కానీ లేకుండా ఇంట్లో వాటితోనే టేస్టీగా, ఎలాంటి టేస్ట్లో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. క్యారెట్ హల్వా అంటే కష్టం అనుకునే వారు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాంటి స్టెప్స్ అండి ఇవి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇది మనం రెగ్యులర్గా కొనే క్యారెట్ కాకుండా రెడ్ కలర్లో ఉంటాయి. ఇవి సాధారణ క్యారెట్ల కన్నా ఇంకొద్దిగా రుచిలోను తీపిలోను కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఇవి దొరకకపోతే మామూలు క్యారెట్లు తీసుకోండి, పర్లేదు. నాకు ఇవి దొరికాయి కాబట్టి ఈ క్యారెట్స్తో చేస్తున్నాను. మీకు మార్కెట్లో కనిపిస్తే తప్పకుండా తీసుకొచ్చుకొని ఈ క్యారెట్లతో ఒకసారి ట్రై చేసి చూడండి. వీటిని నేను సన్నగా ఇట్లా మొత్తం కోరుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాను. ఇవి పావు కిలో క్యారెట్స్ అండి. దీనికి ఒక కప్పుడు వచ్చింది క్యారెట్ కోరిన తర్వాత దీనికి ఒక త్రీ స్పూన్స్ దాకా గీ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఈ కప్పుడు క్యారెట్ని ఇందులో వేసేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయేదాకా సన్నని మంట మీద పెట్టి కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఓ నాలుగైదు నిమిషాలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత చిక్కటి పాలు అండి ఇవి. చిక్కటి పాలు మనం పాల ప్యాకెట్లు ఏవైతే తీసుకుంటామో అందులో చిక్కటి పాలు ఉంటాయి కదా, అవే పాలు. ఆ పాలను తీసుకొని నేను ఒక గ్లాసుడు పాల దాకా తీసుకున్నాను. అది చక్కగా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని సన్నని మంట మీద కలుపుతూ ఉడికించుకోవాలండి. దీనిని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి సన్నని మంట మీద ఉడికించుకోండి. ఈ లోపల మనము డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాము. దీనికోసం కొద్దిగా నెయ్యి తీసుకొని దానిలో సారపప్పు అంటారు కదండి, సారపప్పు, జీడిపప్పు, బాదం పప్పు తీసుకున్నానండి నేను. మీరు ఇంకా మీకు ఇష్టం ఉంటే ఇంకేమన్నా కూడా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇవైతే వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఇలాగే ఫ్రై చేయకుండా వేసేసుకుంటారు, కానీ కొద్దిగా లైట్గా ఫ్రై చేసి వేసుకున్నట్టయితే ఇంకొద్దిగా రుచి చాలా బాగుంటుంది. అందుకని కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఎక్కువ మాడనివ్వకుండా జాగ్రత్తగా కలుపుతూ వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ వేగాక తీసి పక్కకు పెట్టుకోండి. మనం పాలు పోసి మూత పెట్టి ఉంచుకున్నాం కదండి క్యారెట్, అది కూడా ఉడుకుతుంది క్యారెట్ చక్కగా. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసి చూసుకుంటుండండి, పాలు పొంగిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మూత పెట్టి ఉంచాం కదా, అందుకని మధ్య మధ్యలో తీసి చక్కగా కలుపుకుంటూ దగ్గరకు ఉడికేదాకా ఉడికించుకోండి. ఈ విధంగా పాలు ఉడికినా కొద్దీ చిక్కపడుతుంటాయండి. కొద్దిసేపు అయ్యాక మూత తీసేసి బాగా కలపండి. ఇట్లా దగ్గర పడ్డ తర్వాత అంచులకి ఏమన్నా మీగడ పట్టేస్తే దాన్ని తీసి మిశ్రమంలో కలిసేటట్టు కలుపుకొని ఇలా కలుపుకుంటూ ఉండండి. నేను ఇక్కడ పంచదార తీసుకున్నానండి. కప్పు క్యారెట్ వచ్చింది కదా, దానికి దానికి హాఫ్ కప్పు దాకా పంచదార తీసుకున్నాను. మేము పంచదార కొద్దిగా తక్కువ తి తీపి తక్కువ తింటాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ కప్పు వేసుకోండి. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంత చిక్కబడ్డది మళ్ళీ పల్చగా అవుతుందండి. మొత్తం పాలన్నీ ఇంకిపోయి దగ్గరగా వచ్చింది కదా. ఇప్పుడు మనం పంచదార వేసిన తర్వాత చూడండి మళ్ళీ మెల్ట్ అయ్యి మళ్ళీ పలచబడుతుంది. అయినా మళ్ళీ కాసేపు కలుపుకుంటున్నట్టయితే దగ్గరకు వస్తుంది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు నేను మూత పెట్టి ఉడికిస్తున్నానండి. చూడండి చక్కగా ఉడికిపోయి రెడీ అయిపోయింది క్యారెట్ హల్వా. ఇది కావాలి కొంచెం కొంతమంది కాస్త పల్చగా తింటారు, అలాంటి వాళ్ళు ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చండి. లేదంటే ఇంకా కొద్దిగా దగ్గర పడేదాకా ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాచీ పౌడరు తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇంకా చిక్కదనం కావాలి అనుకునే వాళ్ళు ఇంకా రెండు నిమిషాలు ఉడికించుకోవచ్చు. చల్లారాక ఇంకా కొద్దిగా గట్టి పడుతుంది, గుర్తుంచుకోండి. ఇంకొక నిమిషం ఉంచితే ఇలా చక్కగా దగ్గర పడిపోయిందండి. ఇంకా రెడీ అయిపోయింది క్యారెట్ హల్వా. ఇప్పుడు దీని తర్వాత ఇంకొక స్టెప్ వేయాలండి. ఇలా రెడీ అయినటువంటి క్యారెట్ హల్వా మీద ఒక్క స్పూను నెయ్యి వేసినట్టయితే క్యారెట్ హల్వా మంచి షైన్ వస్తుంది. మనం క్యాటరింగ్లో చూసినట్టు మంచి షైన్ కనిపిస్తుంది. ఈ స్టెప్ తప్పకుండా వేయండి. అలాగే నెయ్యి వాసన కూడా చాలా బాగా వస్తుంది. ఒక్క స్పూను నెయ్యితోటి చాలా టేస్ట్ చేంజ్ అయిపోతుందండి. మీరు తప్పకుండా వేయండి. చూడండి రెడీ అయిపోయింది క్యారెట్ హల్వా. మీరు కూడా తప్పకుండా ఈ ట్రిక్స్ తోటి టిప్స్ తోటి తయారు చేసుకొని ఎలా వచ్చిందో టేస్ట్ అన్నది నాకు కామెంట్లో చెప్పండి. మీలో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. చేసినట్టయితే నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది మరిన్ని మంచి వీడియోలు చేయడానికి. ఇప్పుడు నేను కూడా టేస్ట్ చూస్తాను ఎలా వచ్చిందని. చూడ్డానికైతే చాలా టెంప్టింగ్గా ఉందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.